హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ పొటాటోస్తో మనము డ్రైగా చిప్స్ చేసుకుందామండి. ఇవి చాలా బాగుంటాయి. ఇలా మనం పొటాటోస్తో చేసుకుంటే వన్ ఇయర్ వరకు కూడా మనకి స్టోరేజ్ ఉంటాయండి. చాలా బాగుంటాయి. కలర్ కూడా చేంజ్ అవ్వకుండా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా కూడా మనం కావాలంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా సింపుల్గా వీటిని మనం ఫ్రై చేసేసుకుని తీసుకోవచ్చండి. దీన్ని మనము రైస్తో, సాంబార్లో తీసుకోవచ్చు. జస్ట్ దీన్ని సాస్తో కూడా తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. దీనికోసం నేను ఇలా కొన్ని పొటాటోస్ తీసుకున్నాను. ఇలా మనం ఎన్ని క్వాంటిటీస్ అయినా తీసుకోవచ్చు, కానీ తక్కువ తక్కువ క్వాంటిటీస్తో చేసుకుంటేనే బెటర్ అండి. ముందుగా ఇలా కొంచెం పొటాటోస్ని శుభ్రంగా క్లీన్ చేసుకుందాము. పొటాటోస్ మరీ ఎక్కువగా చేసుకున్నా మనకి పెద్ద పెద్ద కడాయిల్లో వాటిని ఫ్రీగా మనం ఉడకబెట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా కొన్ని కొన్నిగా చేసుకుంటేనే చాలా చక్కగా మనకి బాగుంటాయండి. ఒకరోజు కొన్ని చేసుకుని నెక్స్ట్ డే కొన్ని అలా చేసుకున్నా బాగుంటుంది. ఒకేసారి మరీ ఎక్కువలో కాకుండా మనం ఇంట్లో ఉండే ఈ డిషెస్తో ఇలా సింపుల్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందు పొటాటోస్ని ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా పీల్ చేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఇలా చెక్కుకుందాము పొటాటోస్ అన్నింటినీ కూడా. ఇలా ఇవి వచ్చి మనకి స్టాచీ పొటాటోస్ కాదండి, ఇవి వచ్చి మనకి వ్యాక్సీ పొటాటోస్. చాలా బాగుంటాయి వ్యాక్సీ పొటాటోస్. స్టాచీ పొటాటోస్ అయితే మనకు కొంచెం పిండి ఎక్కువగా ఉంటుంది, అవి కొంచెం గమ్మున కలర్ చేంజ్ అవ్వడం అలా అవుతుంది. కానీ మనం క్లీన్ చేసుకొని శుభ్రంగా కడుక్కుంటే అవి కూడా చాలా బాగుంటాయండి. ఇవి కూడా చిప్స్కి అయితే ఇవి వ్యాక్సీ పొటాటోసే చాలా బాగుంటాయండి. ముందు ఇవన్నీ కూడా ఈ విధంగా మనం క్లీన్ చేసుకుందాము. ఇవి త్వరగా పాడవు, మొలక కూడా రాదండి. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి టూ మంత్స్ వరకు కూడా ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోరేజ్ ఉంటాయండి. వీటిని ఇలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా పీల్ చేసుకుందాము. మొత్తం పొటాటోస్ అన్నింటిని ఇలా చేసుకొని ఇప్పుడు దీన్ని మనము దీనిపైన ఉండే స్టార్చ్ ఏమీ లేకుండా, వీటికి తక్కువే ఉంటుంది వ్యాక్సీ పొటాటోస్కి స్టార్చ్ బట్టి వీటిని టూ టు త్రీ టైమ్స్ కడిగి వీటిని పక్కన పెట్టుకుందాము. వీటిని మనం స్లైసెస్ చేసుకుందామండి. ఇప్పుడు ఈలోగా మనం స్టవ్ మీద ఒక డిష్ పెట్టుకుని దీంట్లోకి కొంచెం వాటర్ వేసుకుందాము. ఈ స్లైసెస్ అన్నీ కూడా అందులో ఇప్పుడు మనం ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈలోగా వాటర్ ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం వీటిని ఇలా స్లైసెస్ చేసుకుందామండి. ఈ పొటాటో స్లైసెస్ని మనము స్టాండింగ్ పొజిషన్లో చేస్తే చిన్నవి వస్తాయి. ఇలా స్లీపింగ్ పొజిషన్లో పొటాటోని పెట్టి చేస్తే కొంచెం పెద్ద సైజులో వస్తాయండి మనకి ఈ స్లైసెస్ అన్నీ కూడా. నేనైతే ఇలా చేస్తున్నాను, చాలా బాగుంటాయి పెద్ద సైజులో ఇలా చేసుకుంటే. ఇలా మొత్తం అన్నింటిని కూడా ఇలా స్లైసెస్ చేసుకొని ఇప్పుడు వీటిని మనం స్లైస్ చేసిన వెంటనే వీటిని మనం వాటర్లో వేసుకోవాలండి. చిన్న పొటాటో కూడా మనం ఇలాగా స్లీపింగ్ పొజిషన్లో పెట్టి చేయడం వల్ల వీటిని ఇలా పెద్దవి వస్తాయండి చిప్స్ కూడాను. ఇప్పుడు వీటన్నింటిని కూడా మనం స్లైసెస్ చేసేసిన తర్వాత వీటిని వాటర్లో ఇమీడియట్గా మనం వాటర్లో వేసుకోవాలి. ఇలా ఎక్కువసేపు ఉంచినా కూడా కలర్ చేంజ్ అయిపోతాయి. కాబట్టి వీటిని మనం కొంచెం విప్పుతూ ఇలా మొత్తం చిప్స్ స్లైసెస్ అన్నీ కూడా ఇవి మనం దీంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఒకసారి ఇవి ఒకటి ఒకటిగా అంటుకోకుండా ఉండేలాగా ఒకసారి చేత్తో జస్ట్ మనం ఇలా వీటిని సెపరేట్ చేసుకుందామండి. ఇలా చేసుకోవడం వల్ల మనం వాటర్లో వేసినప్పుడు కొంచెం మనకి బాగా బాయిల్ అవుతాయి.
సో ఇలా మొత్తం అన్నీ కూడా కట్ చేసుకొని ఇందులోకి స్లైసెస్ అన్నీ కూడా విడి చేస్తూ మొత్తం అన్నీ ఇలా చేసుకుందాము. ఇలా స్లైసెస్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం వాటర్లో ఒక టెన్ మినిట్స్ ఉంచి దీన్ని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనం ఒక్కొక్క పీస్ని కూడా కొంచెం సెపరేట్ చేస్తూ దీన్ని కడుక్కుందాము. ఈలోగా మన వాటర్ ఇక్కడ బాయిల్ అవుతుందండి. ఇందులోకి కొంచెంగా సాల్ట్ అండి, టేస్ట్ గురించి కాదు, జస్ట్ లైట్గా కొంచెమే వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకుంటే అసలు బాగోదు, చాలా కొంచెం అండి. ఇప్పుడు మనం ఈ స్లైసెస్ అన్నీ కూడా బాగా క్లీన్ చేసుకుందామండి. ఒక రెండు సార్లు ఇందు దీని మీద స్టాచ్ లేకుండా ముక్కలన్నింటినీ ఒకసారి క్లీన్ చేసుకుందాము. దీనికి ఉన్న స్టాచ్ అంతా కూడా వదిలిపోయేలాగా పీసెస్ కూడా కొంచెం సెపరేట్ చేసుకుంటూ ఇలా మళ్ళీ టూ టు త్రీ టైమ్స్ దీన్ని శుభ్రంగా కడుక్కుందామండి. ఇలా కడుక్కుంటే మనకి చక్కగా ఉంటాయండి. ముక్కలు వెండిన తర్వాత కూడా మనకి అవి కలర్ చేంజ్ అవ్వకుండా బాగుంటాయి. స్టాచ్ ఎప్పుడు కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. వీటికున్న స్టాచ్ అంతా కూడా వదిలించుకొని పొటాటో చిప్స్ చేసుకున్నా ఏది చేసుకున్నా కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఇలా మంచిగా మొత్తం అంతా కూడా స్టాచ్ పోయేలా క్లీన్ చేసుకోవాలండి. మనం చేసుకునే ఈ స్లైస్ ఇలా ఉంటే సరిపోతుంది, ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మన వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఈ మనం తీసుకున్న స్లైసెస్ అన్నీ కూడా ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి వేసిన తర్వాత వేసిన వెంటనే మనం దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఏమన్నా అంటుకుపోయిన స్లైసెస్ ఉంటే కొంచెం విడిపోతాయి. ఇది కొంచెం కుక్ అయ్యి బాయిల్ అయిన తర్వాత మనం ఇలా చేస్తే ఇవి మళ్ళీ మొత్తం అన్నీ కూడా మెత్తగా అయిపోతాయండి. అలా కాకుండా మనం వేసిన వెంటనే ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని మనము జస్ట్ వన్ మినిట్ హైలో పెట్టేసుకుని అలా వదిలేద్దామండి. వన్ మినిట్ తర్వాత దీన్ని మూత తీసి జస్ట్ ఒకసారి దీన్ని మళ్ళీ ఒకసారి లైట్గా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని వన్ మినిట్ కూడా మనం మూత తీసి కుక్ చేసుకుందాము హైలో పెట్టి. జస్ట్ ఇంకా కుక్ చేసిన తర్వాత వన్ మినిట్ దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టి దీన్ని ఇలా వదిలేస్తే ఒక టూ టు త్రీ మినిట్స్ ఎగ్జాక్ట్గా దీనికి మనకి చక్కగా ముక్కలన్నీ కూడా మెత్తగా చక్కగా బాయిల్ అయిపోతాయండి. ముక్క ముక్కలానే ఉంటుంది, చక్కగా ఉడికిపోతుంది. ఏ విధంగా పేస్ట్ అది అవ్వకుండా చక్కగా ముక్క అంతా కూడా మనకి కుక్ అయిపోతుందండి. ఇలా పర్ఫెక్ట్గా ఉంటుంది స్లైస్ అంతా కూడా. ఇలా ఉంటేనే మనకి చిప్స్ పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. నేను చెప్పిన ఈ టెక్నిక్ చాలా సింపుల్గా ఇదే స్టెప్ బై స్టెప్ మీరు చేసుకుంటే ముక్కలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి కుక్ అయిపోయి. దీన్ని మనం చెక్ చేయని అవసరం కూడా లేదండి, ఉడికిందా లేదని కూడా ఇదే స్టెప్స్తో జస్ట్ అలా ఫాలో అవుతే ఎన్ని క్వాంటిటీస్ తీసుకున్నా కూడా చాలా చక్కగా మీకు బాయిల్ అయిపోతాయి. తర్వాత దీని వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ చేసేసుకొని స్లైసెస్ అన్నీ కూడా మనం ఎండబెట్టుకుందామండి. ఒక కాటన్ క్లాత్ కానీ ఏదైనా సిల్క్ క్లాత్ లాంటిది కానీ వేసుకున్నా పర్వాలేదండి, చక్కగా ఆరిపోతాయి. అసలు మనకి ఏ విధంగానూ అతుక్కోవడం అలా ఏముండదండి. ఇలా స్లైస్ మాత్రం స్లైస్ పరంగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా నేను ఒక కాటన్ శారీ వేసుకున్నాను. దీని మీద మొత్తం అన్నీ కూడా ఈ విధంగా ఒక్కొక్కటిగా సెపరేట్ చేసుకుంటూ మనం దీన్ని ఆరబెట్టుకోవాలండి. ఇలా మనం సెపరేట్ చేసుకుని ఆరబెట్టుకుంటే జస్ట్ ఒక్క రోజులోనే మనకి చిప్స్ అన్నీ కూడా చక్కగా డ్రై అయిపోతాయండి. ఎండ బాగా ఉంటే ఒక్క రోజంతా కూడా కరెక్ట్గా మనకి పూర్తిగా డ్రై అయిపోతాయి. ఇంతేనండి. ఇలా మొత్తం అన్నీ కూడా మన శారీ మీద అతుక్కోకుండా వేరే వేరేగా కొంచెం ఇలా విడదీసుకొని ఆరబెట్టేసుకుంటే మన చిప్స్ ఈవినింగ్ కల్లా ఇలా ఉన్నాయండి. ఈవినింగ్కే మొత్తం అన్నీ కూడా ఆరిపోయినవి. ఇప్పుడు మనం ఈజీగా దీని నుంచి మనం సెపరేట్ చేసుకోవచ్చు. జస్ట్ చాలా సింగిల్ ఫింగర్తో తీసినా కూడా ఈజీగా వచ్చేస్తాయి.
ఇలా మొత్తం అన్నీ కూడా సెపరేట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని నెక్స్ట్ డే కూడా ఒకసారి మంచిగా ఎండ వస్తున్నప్పుడు జస్ట్ మీరు ఒకసారి ఎండలో వేసేసుకొని నెక్స్ట్ డే కూడా, యాక్చువల్గా అయితే ఫస్ట్ డేకి మొత్తం అన్నీ ఎండిపోతాయండి, కానీ సెకండ్ డే కూడా ఒకసారి మనం ఎండబెట్టేసుకుంటే వన్ ఇయర్ వరకు కూడా మనం దీన్ని చూడక్కర్లేదండి, చాలా బాగుంటాయి. ఇలా మనం చిప్స్ ఒకేసారి ఎక్కువ క్వాంటిటీస్లో కాకుండా స్టోర్ చేసుకోవడానికి మనం కొన్ని కొన్నిగా జస్ట్ ఒక టూ టు త్రీ కేజీస్ వరకు మనము పొటాటోస్ని ఇలా బాయిల్ చేసుకుని స్లైసెస్ చేసుకుని మనం ఎండబెట్టేసుకుంటే వన్ ఇయర్కి చాలా చక్కగా మనకి చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి టమాటా సాస్లో కానీ చిల్లీ సాస్లో కానీ టేస్ట్ చేస్తే చాలా బాగుంటాయి. అదే రైస్తో పాటు సాంబారు, పప్పుచారులో కూడా చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీకు వన్ ఇయర్ వరకు కూడా ఇవి కలర్ చేంజ్ అవ్వడం కానీ ఏమీ ఉండదండి, చాలా బాగుంటాయి. వీటిని ఇప్పుడు నేను ఫ్రై కూడా చేసి చూపిస్తాను మీకు. ఫ్రై చేసుకున్న తర్వాత ఒట్టి నోటితో కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీని మీద మనము ఏదైనా మసాలా లాంటి చాట్ కూడా స్ప్రింకిల్ చేసుకొని తీసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. అంతేనండి, ఇప్పుడు నేను వీటిని ఫ్రై చేస్తాను. ఇలా పర్ఫెక్ట్గా చాలా బాగుంటాయండి. ఇంతేనండి. సో వీటిని మనం వడియాల కన్నా కూడా చాలా బాగుంటాయి, టేస్టీగాను చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. సో కొంచెం కష్టమైనా కూడా ఇలా మనం చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో స్టోరేజు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి, చూడ్డానికి కూడా ఇవి చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు దీంట్లో మనం కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత, మరీ ఎక్కువ మరిగిపోకుండా మీడియంగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వేసేసుకుంటే చాలా సింపుల్గా మన చిప్స్ చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా రెడీ అయిపోతాయండి. ఇంతేనండి మన పొటాటో చిప్స్. ఇలా స్టోరేజ్ మనం చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చేస్తూ ఉంటానండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు నేను పెట్టిన వెంటనే వీడియోస్ ఏదైనా కూడా నోటిఫికేషన్ స్ట్రైట్గా మీ దగ్గరకు వచ్చేస్తుందండి. ఇవి మనం ఇలా చేసుకొని వీటిని ఏదన్నా ఎయిట్ ఎయిట్ డబ్బాలో కూడా వేసుకొని పెట్టుకున్నా కూడా టూ టు త్రీ డేస్ కూడా డబ్బాలో ఎటువంటి విధంగా మెత్తపడకుండా చాలా బాగుంటాయండి. పిల్లలకి క్యారేజ్ పెట్టేటప్పుడు కూడా మనము లంచ్ పెట్టేటప్పుడు కూడా ఇవి ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో కూడా వేసి వాళ్ళకి లంచ్లో పంపించినా చాలా బాగుంటాయండి. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.